హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlog. ఇవాళ అయితే నేను ప్రతి ఒక్క యూట్యూబర్స్ కి, అలాగే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్త యూట్యూబ్ క్రియేటర్స్ కి కూడా చాలా బాగా ఉపయోగపడే ఒక వస్తువు అయితే చూపిస్తున్నానండి. అదేంటంటే మైక్ అన్నమాట. మనం వ్లాగ్స్ చేసినా, ట్రావెలింగ్ వ్లాగ్స్ చేసినా, లేదా రెసిపీస్ వండి కిచెన్ లో వ్లాగ్స్ చేసినా కూడా మనకి కంపల్సరీగా యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే కొన్ని వస్తువులు కావాలి కదా. అందులో భాగంగా మైక్ అయితే కంపల్సరీ అనమాట. మనం చేసే వీడియో అయినా vlog అయినా కూడా చాలా బాగా క్లియర్ గా మనం చేసేది అర్థం కావాలంటే వాయిస్ ఇస్తాం కదా. వాయిస్ ఇవ్వాలంటే మనకి మైక్ కావాలి. మైక్ అయితే చాలా తక్కువ రేట్లో, తక్కువ బడ్జెట్ లో నేనైతే తీసుకున్నాను. అలా నాకులా ఎవరైనా క్వాలిటీ బాగోవాలి, అలాగే మంచి మైక్ కావాలి, తక్కువ బడ్జెట్ లో కావాలి అని ఎదురు చూసే ఎవరికైనా ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఎవరైనా అలా ఎదురు చూసే వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. చూసి కంపల్సరీగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఉపయోగపడితే వేరే ఇంకెవరైనా ఇలా ఎదురు చూస్తున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను తీసుకున్నదైతే ఈ మైక్ అండి, K9 wireless మైక్రోఫోన్ అన్నమాట. ఈ మైక్ని తీసుకున్నాను నేను. ఇదేంటంటే ఇంతకు ముందు నేను ఛానల్ పెట్టిన తర్వాత ఒక 3 సంవత్సరాల క్రితం మైక్ అయితే తీసుకున్నానండి. సేమ్ మైక్, ఇక్కడ చూపిస్తున్న ఈ సేమ్ మైక్ నే తీసుకున్నాను. అప్పుడు ఏంటంటే నేను తీసుకున్నప్పుడు 695 పడింది. ఆ మైక్ నేను ఒక 3 సంవత్సరాల పాటు చాలా బాగా యూస్ చేసుకున్నాను. చాలా చాలా బాగుందనమాట. ఇప్పుడైతే ఇంకా ఆ మైక్ పనిచేయట్లేదు. మైక్ పనిచేయట్లేదు అని చెప్పి మళ్ళీ నేను ఇంకా మనం వాయిస్ ఇచ్చి వీడియోస్ చేస్తా ఉన్నాం అంటే మైక్ కంపల్సరీ కదా, క్లియర్ గా ఉండాలి అంటే, అందుకని మైక్ని మళ్ళీ నేను తీసుకుందాం అని చెప్పి సెర్చ్ చేసామండి. ఫ్లిప్కార్ట్ లో సెర్చ్ చేసి చూస్తా ఉంటే సేమ్ నేను ఒకప్పుడు తీసుకున్న మైకే మళ్ళీ నేను ఇప్పుడు తీసుకున్నాను. ఎందుకంటే ఈ మైక్ క్వాలిటీ కానీ వాయిస్ కానీ చాలా బాగా ఉంది. తర్వాత వచ్చి మైక్ ఎలా కనెక్ట్ చేయాలి ఏంటని చెప్పి అన్ని కూడా నాకు తెలుసు. కొత్తగా మళ్ళీ ఇంకో మైక్ తీసుకున్నామంటే దాని కనెక్టింగ్ కూడా కొంచెం మళ్ళీ తెలియడానికి తెలుసుకోవడానికి కూడా కొంచెం ప్రాబ్లం అవుతుందని చెప్పి నాకు తెలిసి నేను తీసుకున్న మైక్ లాంటి మైకే మళ్ళీ నేను తీసుకున్నాను. కాకపోతే ఇందులో ఏంటంటే నేను స్టార్టింగ్ లో తీసుకున్న మైక్ అయితే 695 పడింది. సింగిల్ మైకు, రిసీవరు, అలాగే ఛార్జింగ్ వైరు, iPhone వాడటానికి ఒక పిన్ను ఇచ్చారండి.
ఇంతకు ముందు తీసుకున్న దాంట్లో. ఇప్పుడు తీసుకున్న దాంట్లో అయితే సేమ్ నేను మొన్న తీసుకున్నలాగే ఛార్జింగ్ పిన్ ఇచ్చారు, iPhone వాడడానికి పిన్ ఇచ్చారు, తర్వాత వచ్చి మైకు రిసీవర్ ఇచ్చారు. ఈ నాలుగిటితో పాటు ఎక్స్ట్రాగా ఇంకో మైక్ కూడా ఇచ్చారనమాట. దీనిలో మేము ఇది ఆర్డర్ పెట్టుకున్నప్పుడు దీనిపైన రెండు మైకులు అని చెప్పి మేము చూసిన దాంట్లో ఉంది. కాకపోతే రెండు మైకులు తక్కువ రేటుకు వస్తాయా, మనం తీసుకున్నప్పుడు 695కే సింగిల్ వచ్చింది కదా అని అనుకున్నాము. కాకపోతే సరే వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకున్నాము. వచ్చిన తర్వాత అయితే ఓపెన్ చేసి చూస్తే రెండు మైకులు వచ్చాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. అది కూడా ఎంతకు వచ్చిందంటే రేటు 435 రూపీస్కి నాకు రెండు మైకులు, ఒక రిసీవరు, అలాగే iPhone పెట్టుకునే పిన్ను, ఛార్జింగ్ పెట్టుకునే ఛార్జింగ్ పిన్తో వైరు వచ్చినాయి అనమాట మాకు. ఇప్పుడైతే ఇది చక్కగా తక్కువ రేటుకే వచ్చింది కదా. ఒకప్పుడు 695 సింగిల్ తీసుకున్నాము, 435కి ఇప్పుడు డబల్ తీసుకున్నాము. చాలా తక్కువ రేట్లో వచ్చింది కాబట్టి ఎవరైనా నాకులా తక్కువ బడ్జెట్లోని మంచి కంపెనీ క్వాలిటీ కలిగిన మైక్ కావాలని చెప్పి ఎవరైనా ఎదురు చూస్తే వాళ్ళకు ఉపయోగపడుతుందని వీడియో చేశానండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మైక్ కంపల్సరిగా చాలా చాలా బాగా పనిచేస్తుందండి. తక్కువ బడ్జెట్లో కావాలి అంటే కంపల్సరిగా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇదైతే ఇప్పుడు ఎలా కనెక్ట్ చేయాలో కూడా నేను చూపిస్తానండి. మేము ఏంటంటే స్టార్టింగ్ లో నేను మైక్ తీసుకున్నప్పుడు ఎలా కనెక్ట్ చేయాలో తెలియక చాలా ఇబ్బంది పడ్డాను నేను. అలా తెలియని వాళ్ళ కోసం అయితే ఇప్పుడు నాకు తెలుసు కాబట్టి అలా ఇంకెవరు ఇబ్బంది పడకూడదని అయితే నేను ఈ వీడియోలో ఈ మైక్ని ఎలా కనెక్ట్ చేయాలో చూపిస్తున్నానండి. కనెక్ట్ చేయడం చాలా సింపుల్, అలాగే యూస్ చేసుకోవడం కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ మైక్ని అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి, ఏమేం పంపించారు, ఏం తీసుకున్నాను అని చెప్పి. రెండు మైకులు వచ్చాయని చెప్పాను కదా, చూపిస్తాను. ఇలా వచ్చిందండి సెట్, చూసారు కదా. ఇలా ఇటు ఒక మైకు, అలాగే ఇటు ఒక మైకు, ఇక్కడ మధ్యలో రిసీవర్ వచ్చింది. ఈ పైన దాంట్లో నేను చెప్పిన ఛార్జింగ్ వైర్ గాని, అలాగే iPhone కి సంబంధించి ఒక పిన్ కూడా వచ్చిందనమాట, చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక మైకు, ఇక్కడ ఒక మైకు, ఇక్కడ రిసీవర్ వచ్చింది కదా. మళ్ళీ ఇక్కడ నేను ఒకటి పెట్టుకున్నాను. ఇదేంటి మూడు అని మీకు డౌట్ రావచ్చు, అందుకే చెప్తున్నాను. ఇక్కడ ఈ మైకు, ఈ మైకు, ఇలాంటి రిసీవర్ నేను ఇప్పుడు సెల్లకి కనెక్ట్ చేశాను అనమాట. అది ఒక సెట్టు. తర్వాత వచ్చి ఇది రెండు కూడా నేను వాడినవి. ఇక్కడ మీకు తెలియడం కోసం ఇలా పెట్టాను, ఎందుకంటే వాళ్ళు ఇలానే పంపించారు నాకు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత, అందుకని మీకు తెలియడం కోసం చూపించానండి. ఇలాగా చూసారు కదా.
ఇది ఒక మైక్ అండి. అలాగే ఇక్కడ నేను పెట్టుకున్నాను కదా, ఇది ఒక మైక్ అనమాట. ఈ రెండు సెట్ గా వచ్చాయి. మీకు తెలియడం కోసం నేను పాతది వాడిన దాన్ని ఇలా పెట్టి చూపించాను మీకు. అలాగే ఈ రెండు మైకులు ఇలా ఒక రిసీవర్ ఇచ్చారు. ఈ రిసీవరు సెల్కి మనం ఛార్జింగ్ పెట్టుకుని పాయింట్ లో కనెక్ట్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఆన్ చేసుకుని సెట్టింగ్స్ లోకి వెళ్ళి దీన్ని కనెక్ట్ చేసుకుంటే మనకి చక్కగా కనెక్ట్ అవుతుంది. వీడియో కానీ vlog కానీ ఏది తీసుకున్నా కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. వాయిస్ చాలా క్లియర్ గా వస్తుంది. అలాగే ఈ బాక్స్ లో ఇలా ఛార్జింగ్ వైర్ వచ్చిందండి. మైక్ కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జింగ్ వైరు, అలాగే iPhone కి వాడుకోవడానికి ఇలాంటి పిన్ అనమాట. చూసారు కదా, ఛార్జింగ్ వైరు, పిన్ ఇవి ఇచ్చారు. ఇక్కడ నేను తీసుకున్న మైక్ ని ఎలా ఫోన్ కి కనెక్ట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందు బాక్స్ ఓపెన్ చేసి దీనిలో నుంచి ఒక మైక్, ఒక రిసీవర్ ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను చూపించే మైక్ కి back side on and off button ఉంటుందన్నమాట. ఈ బటన్ ని లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే ఇటు సైడ్ లైట్ వెలుగుతుందండి. గ్రీన్ రెడ్ లైట్ వెలుగుతూ ఆరుతూ ఉంటాయి అనమాట. అలా ఎందుకంటే మనం ఇంకా కనెక్ట్ చేయలేదు కాబట్టి. అలా మైక్ ఆన్ చేసుకున్న తర్వాత సెల్ ఓపెన్ చేసుకుని దీనిలోని సెట్టింగ్స్ లోకి అయితే వెళ్ళాలి. సెట్టింగ్స్ లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ రిసీవర్ ఉంది కదా, ఆ రిసీవర్ ని సెల్ పాయింట్ కి కనెక్ట్ చేసుకోవాలి. అలా కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారు కదా, లైట్ వెలుగుతూ ఆగుతూ ఉంది కదా. ఇక్కడ బ్లూటూత్ డివైస్ అని ఉంటుందండి. దాన్ని టచ్ చేస్తే ఇక్కడ OTG అనే ఆప్షన్ వస్తుంది. ఆప్షన్ దగ్గర ఆన్ చేస్తే మనకి చక్కగా కనెక్ట్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ గ్రీన్ లైట్ వెలగడం అలా ఉంది. అంటే ఇంతకు ముందు కనెక్ట్ చేయకముందు వెలుగుతూ ఆరుతూ ఉంది. కనెక్ట్ అయిన తర్వాత గ్రీన్ లైట్ వెలుగుతుంది అనమాట. ఇలా ఇలా అవుతే మనకి చక్కగా మనకి సెల్ కి కనెక్ట్ అయినట్టు. ఇక్కడ నేను కనెక్ట్ చేసిన తర్వాత మైక్ ని మీకు వాయిస్ కూడా వినిపిస్తాను చూడండి. రికార్డ్ చేస్తున్నాను అనమాట ఇక్కడ వాయిస్ ని.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs.
అంతేనండి, చూసారు కదా ఇవాళ వీడియో అయితే మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.